రెండు సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీల విలీనం దేశ కమ్యూనిస్టు చరిత్రలోనే ఓ మైలురాయి అవుతుందని Tirupati జిల్లా కార్యదర్శి రాయపనేని హరికృష్ణ చెప్పారు. డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రం వేదికగా రెండు సిపిఐ న్యూ డెమోక్రసీ పార్టీల విలీనానికి సంబంధించిన గోడ పత్రికలను Tirupati నారాయణపురంలోని ఐఎఫ్టియు కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాయపనేని హరికృష్ణ మాట్లాడుతూ భారతదేశంలో సమసమాజం, దోపిడీ లేని సమాజ నిర్మాణం కోసం కమ్యూనిస్టులు నిస్వార్థంగా పనిచేస్తున్నారని చెప్పారు. పేద ప్రజల కోసం ప్రాణత్యాగాలకు సైతం సిద్ధపడే కమ్యూనిస్టులు యావత్ ప్రపంచం సుభిక్షంగా, సురక్షితంగా, దోపిడీ రహితంగా ఉండాలని ఆకాంక్షిస్తారన్నారు. ఈ నేపథ్యంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీల విలీనం ఒక గొప్ప ముందడుగని తెలిపారు. మేధావులు, పేదలు, బడుగు బలహీన వర్గాలు సైతం దీనిని స్వాగతిస్తున్నారని తెలిపారు. ప్రజలు ఈ నెల డిసెంబర్ ఇరవై ఎనిమిదిన హైదరాబాద్లో జరిగే రెండు పార్టీల విలీన సభకు తరలిరావాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. Tirupati జిల్లా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఆర్ వెంకయ్య మాట్లాడుతూ దేశంలో కమ్యూనిస్టు చరిత్రలో ఇది ఒక గొప్ప ముందడుగని తెలిపారు. భవిష్యత్తులో కమ్యూనిస్టు పార్టీలు ఒక తాటిపైకి వస్తే పేద ప్రజలు కలలుగనే సమసమాజం సాధ్యమవుతుందన్నారు. ఆ దిశగా పడుతున్న తొలి అడుగుకు పేద ప్రజలు తరలి రావాలన్నారు. Tirupati నగర కార్యదర్శి పి వెంకటరత్నం మాట్లాడుతూ దేశంలో పాలకుల దోపిడీ పెరిగిపోయిందని, వారి నుంచి తమను కాపాడేవారు ఎవరని ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారని అన్నారు. ఎర్రజెండా చేతబట్టిన కమ్యూనిస్టులు మాత్రమే నిజాయితీగా, నిస్వార్థంగా పేద, కార్మిక, రైతు వర్గాలకు అండగా నిలబడగలరని తెలియజేశారు. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన జరిగే విలీన సభ కమ్యూనిస్టు ఉద్యమ చరిత్రలో గొప్ప ముందడుగవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కుడుం విజయ్ కుమార్, లోకేష్, మునికుమార్, మహేష్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ హైదరాబాద్ బాగ్లింగంపల్లిని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఒక మహజ్వలమైనటువంటి ఘట్టం ఆవిష్కరించబడుతూ పడబోతుంది. అదేమిటంటే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రెండు పార్టీలు ఆంధ్ర తెలంగాణకు సంబంధించినటువంటి అన్ని శ్రేణులు గత మూడు నెలల నుంచి చర్చించుకొని రేపు ఇరవై ఎనిమిదవ తేదీన ఏకం కాబోతున్నాయి. భారతదేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టుల పునరేకీకరణ కావాల్సిన అవసరం కూడా ఉందని దేశంలో ఉన్నటువంటి లక్షలాది కోట్లాది మంది అశేష పీడిత తాడిత ప్రజానీకం కోరుకుంటున్నారు. దాదాపు అనేక దేశాలకు వెనకన పడిపోయింది. కానీ భారతదేశంలో పెద్ద ఎత్తున పెట్టుబడిదారులు, కోటీశ్వరులు, బిలియనీర్లు పెరుగుతున్నటువంటి పరిస్థితి, దరిద్రము, ఆకలి, అదేవిధంగా విపరీతమైనటువంటి ధరలు పెరిగిపోతున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. కార్పొరేటీకరణ పెరిగిపోతున్నటువంటి ఈ పరిస్థితుల్లో దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడు గుడ్డ గూడు కావాల్సిన సమాజం కావాలంటే కమ్యూనిస్టులు బలపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా రేపు జరిగే సభను జయప్రదం చేయాలని ఈ ఉమ్మడి జిల్లా నుంచి కూడా అనేక మంది ముఖ్యులందరూ కూడా ఆ సభలో పాల్గొంటున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
పంతొమ్మిది వందల అరవై ఐదు దశకంలోనే తరిమెల నాగిరెడ్డి గారు తాకట్టులో భారతదేశం అనేటువంటి దీన్ని రాసి పార్లమెంట్లో సబ్మిట్ చేశాడు. ఆ రోజున్నటువంటి పరిస్థితి ఈ రోజున్న పరిస్థితికి లక్షల్లో శాతంలో తేడా ఉండొచ్చునా కానీ ఏమాత్రం తేడా లేదు. భారతదేశాన్ని పూర్తిగా సామ్రాజ్యవాదులకు తాకట్టు పెట్టారు ఆ రోజు కాంగ్రెస్, ఈరోజు బీజేపీ వాళ్ళు. ఈ పరిస్థితిలో జనం విలవిల్లాడిపోతున్నారు. ప్రపంచీకరణ విధానంలో మొత్తం కూడా ధరలు పెరుగుదల, ప్రైవేటీకరణ, మొత్తం కూడా ప్రభుత్వ రంగం అంతా ప్రైవేటీకరణ చేయడం, ఒక తీవ్ర స్థాయిలో సంక్షోభంలో కూరుకుపోతున్నారు. దానికి పరిష్కారం తెలియక జనము తక్కుమకపడుతున్నారు. కమ్యూనిస్టులే వీళ్ళందరికీ ఏకైక మార్గం అన్నటువంటి ఆశతో మేధావర్గం ముఖ్యంగా ఆలోచిస్తున్నారు. ఈ దశలో కమ్యూనిస్టులు వాళ్ళకు విశ్వాసం కల్పించాల్సిన అవసరం ఉంది.
భారతదేశ వ్యాప్తంగా చూస్తున్న పెట్టుబడిదారి వ్యవస్థలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మౌలిక సమస్యల పరిష్కారంలో కూడా విఫలం చెందారు స్వాతంత్రానంతరం. అందుకని వామపక్ష శక్తులందరూ కూడా ఐక్యం కావాలని చెప్పేసి ఎంతోమంది ఆకాంక్షిస్తున్నారు మేధావులు ఈరోజు. అందులో భాగంగానే ఈరోజు రెండు విలీనం అవుతున్నాయి. అందుకు హైదరాబాద్లో జరగబోయేటువంటి వేదిక ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘటనగా జరగబోతుంది. కాబట్టి అన్ని వామపక్ష పార్టీలు, లౌకిక శక్తులు అన్నీ కూడా ఒకటి కావాలి ఈ భారతదేశంలో కనుక దిక్కుసూచి కావాలని చెప్పేసి కమ్యూనిస్ట్ శ్రేయోభిలాషులు కోరుకుంటున్నారు. వాళ్ళ యొక్క ఆకాంక్షలు తీర్చడానికే రేపు జరగబోయే విలీనం సభ జయప్రదం కావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.